ఇప్పుడు తల్లిదండ్రుల కోసం కొద్దిగా చెప్పాల్సిన అవసరం ఉంది. స్టూడెంట్స్కి ఏం చెప్పక్కర్లే, వాళ్ళకు తెలుసు వాళ్ళు ఏం కావాలనుకుంటున్నారు, వాళ్ళకి లైఫ్ ఏంటి అనేది ఇప్పుడున్న స్టూడెంట్స్కి అందరికీ తెలుసు. కానీ తెలియంది ఎవరికి అంటే తల్లిదండ్రులకు. Parents really don't know what is the quality of their student, of their children, what is the capacity of their children. ఎందుకంటే మనము ఒక ఫ్రేమ్లో పెరిగాం, ఒక ఫ్రేమ్వర్క్లో పెరిగినాం. మన ప్రపంచము, మనం పెరిగిన విధానం అంతా కూడా గతం. ప్రపంచం మారిపోయింది. మీరేదైతే క్వాలిటీస్లో మీ పిల్లల్ని జడ్జ్ చేస్తారో, మా కొడుకుకు నైంటీ కావాలి, ten out of ten G P A కావాలి, మా కొడుకు మ్యాథ్స్లో ఫస్ట్ ఉండాలి, లేదా మా కూతురు ఫలానా కావాలి, లేకుంటే ఫిజిక్స్లో నెంబర్ వన్ రావాలి, ఇవన్నీ కాదు, అవన్నీ గతం. ఎవ్వరు కూడా ఇప్పుడు మార్కుల గురించి పట్టించుకోవట్లేదు. బిల్ గేట్స్ ఏం చదువుకున్నాడు, ఎన్ని మార్కులు వచ్చినాయో తెలుసా? పేరెంట్స్ని అడుగుతా ఉన్నా. ఏమీ చదువుకోలేదు, స్కూల్ డ్రాప్అవుట్. కానీ ఈరోజు ప్రపంచానికి దారి చూపించిండు. మైక్రోసాఫ్ట్ అనే సంస్థను పెట్టి ఈరోజు ఇంటింటికి కంప్యూటర్ రావడము, దాన్ని సులువుగా ఆపరేట్ చేసే మైక్రోసాఫ్ట్ విండోస్ను తీసుకొచ్చి ప్రపంచాన్నే మార్చేసిండు. ఆయన ఏం చదువుకోలే, స్కూల్ డ్రాప్అవుట్. ఆయనకు ten out of ten G P A రాలే. కాబట్టి మనం అర్థం చేసుకోవాలి, మనం మారాలి. ఈరోజు పేరున్న ఇండస్ట్రియలిస్ట్ ఎవరైనా సరే చాలామంది జీవిత చరిత్రలు చూస్తే వాళ్ళు మన తల్లిదండ్రులు మీరు మేము అనుకునే ఫ్రేమ్వర్క్లో వాళ్ళు ఫిట్ కాలే. ఎందుకంటే మనం మన పిల్లలకి ఐదు గంటల నుంచి పది గంటల దాకా వాళ్ళు ఏమేం చేయాలనేది మనమే డిసైడ్ చేస్తూ ఉన్నాం. కరెక్టేనా? కరెక్టేనా? యా, మీకు తెలుస్తుంది. ఐదు గంటల నుంచి పది గంటల దాకా టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఎప్పుడు లేస్తారు మీరు? ఫైవ్ ఓ క్లాకా? ఎప్పుడు పడుకుంటారు? Nine thirty, eleven, twelve. ఎవరు లేపుతారు మిమ్మల్ని? పేరెంట్స్. ఒకవేళ పేరెంట్స్ మిమ్మల్ని లేపకుంటే మీరు ఎప్పుడు లేస్తారు? హాయిగా ఏ సెవెన్కో ఎయిట్కో లేస్తారు కదా. మీరు ఐదు గంటలకు లేపి పది గంటల దాకా చదివించినా, అస్సలు చదివించకపోయినా వాళ్ళు ఖచ్చితంగా లైఫ్లో మంచిగా సెటిల్ అవుతారు, ఉన్నత స్థానంలోకి వెళ్తారు.